హలో ఫ్రెండ్స్, గుడి మల్కాపూర్కి వచ్చాను ఈరోజు పంతొమ్మిది తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు. మార్కెట్లో ఈరోజు రేట్లు చూద్దాం. మీకు బ్యాక్ సైడ్ చూడండి, బ్లోలో అన్నీ ఇట్లా పెడుతున్నారు. కానీ చాలా డబ్బులు లేనప్పుడు చాలా పరిస్థితి దారుణంగా ఉంది. పైన దసరాకు ఒక మైక్ పోయింది, జే కాలర్ నుంచి కొట్టేశారు. ఈ రోజు కూడా మార్నింగ్ వస్తప్పుడు మొత్తం వీడియో తీసి కంప్లీట్గా వస్తున్నప్పుడు బ్యాక్ సైడ్లో జనాలు చాలా ఉన్నారు, చాలా అంటే చాలా ఉన్నారు. ఆ టైంలో ఒక మైక్ కొట్టేశారు. ముందే పైసలు లేవురా బాబు అంటే నా కాలర్ పెట్టుకున్న మైక్ కొట్టేశారు. రెండు మైకులు ఇవ్వని ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు. ముందే డబ్బులు పెట్రోల్కే డబ్బులు లేవు. అలాంటి టైంలో మూడు వేల మైక్ కొట్టేశారు నాకు. అటో ఇటో చేసి అప్పులు అప్ప సప్ప చేసి మైక్ తెచ్చుకున్నాను. ఆ టైంలో ఇప్పుడు కొట్టేశారు. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చూస్తురుగా ఎల్లో చామంతి ఈ రోజు కూడా అరవై నాడు సిక్స్టీ రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్ లో గుడి మల్కాపూర్లో. చూస్తారు కదా, ఇది కూడా అరవై రూపాయలు నడుస్తుంది, సిక్స్టీ రూపీస్ కేజీ హోల్సేల్, అరవై రూపాయలు సిక్స్టీ రూపీస్ కేజీ. ఇది కూడా సిక్స్టీ రూపీస్ కేజీ నడుస్తుంది ప్రజెంట్. ఇక చూస్తురుగా వెలువడి థర్టీ రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో ఈ రోజు ప్రైస్ ముప్పై రూపాయల కిలో ప్రజెంట్ గుడి మల్కాపూర్లో ఈ రోజు తగ్గింది rate, thirty rupees K G wholesale. ఈరోజు హండ్రెడ్ రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్ లా గుడి మల్కాపూర్లో ఈ రోజు ప్రైస్ పంతొమ్మిది తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఇగో థర్టీ రూపీస్ కేజీ అంటే హోల్సేల్ ఇది. యాభై అరవై నడుస్తుంది ప్రజెంట్, అదే రేట్ నడుస్తుంది. ఇగో ఇదేమో వన్ ఫిఫ్టీ వన్ థర్టీ నడుస్తుంది ప్రజెంట్ రేట్లు. చూస్తురుగా గుడి మల్కాపూర్లో. ఇగో ప్రజెంట్ గుడి మల్కాపూర్లో వన్ ఫిఫ్టీ రూపీస్. ఇట్లా ఒక దాంట్లో ఎన్ని పది ఉంటాయా? ఇట్లా మూర చూస్తురుగా one fifty rupees each one, నూట యాభై రూపాయలు ఒక మూర ప్రజెంట్. ఇగో Satyanarayana flower shop M S mart Gudimalka లోపల వస్తే ఇగో తీసుకోవచ్చు present. One twenty so one twenty ఎట్లా వస్తే అట్లా, అంటే క్వాలిటీని బట్టి ఎక్కువ తీసుకుంటే రేట్ కూడా తగ్గిస్తారన్న ప్రజెంట్. చూస్తారుగా ఎక్కువ కావాలంటే కూడా రేట్ కూడా తగ్గిస్తారు మీది ప్రజెంట్ గుడి మల్కాపూర్లో. ఇగో స్టేట్ ఉన్నారు ఓనరు సత్యనారాయణ షాప్ ఎంఎస్ చూస్తారు కదా, ఈ సార్ది షాప్ ఉన్నది ప్రజెంట్ లోపల. రీజనబుల్ ప్రైస్ ఉంటుంది గుడి మల్కాపూర్లో. బంతి చూస్తారు కదా, పెద్ద సైజు అరవై రూపాయల కిలో నడుస్తుంది హోల్సేల్ లో గుడి మల్కాపూర్లో. Sixty rupees K G, sixty rupees K G నడుస్తుంది ప్రజెంట్. ఇగో చూస్తారు కదా, బాబు మియా షాప్ ఇది ప్రజెంట్. వీళ్ళ దగ్గర అరవై రూపాయల కిలో నడుస్తుంది, సిక్స్టీ రూపీస్ కేజీ నడుస్తుంది ప్రజెంట్. ఇక చూస్తారు కదా, ఇది కూడా పెద్ద సైజు బంతి పువ్వు ఫస్ట్ క్వాలిటీ అరవై రూపాయల కిలో నడుస్తుంది, సిక్స్టీ రూపీస్ కేజీ ప్రజెంట్. ఇది కూడా అరవై రూపాయల కిలో నడుస్తుంది first first quality sixty rupees K G లోపల గుడి మల్కాపూర్లో.
చూస్తారు కదా జనాలు. ఇగో పెద్ద సైజు బంతి first quality sixty rupees K G పోతుంది ఈరోజు గుడి మల్కాపూర్లో. చూస్తారు కదా, సిక్స్టీ రూపీస్ కేజీ హోల్సేల్లో.
ఏ ఛానల్ అన్నా?
Baba daily food,
బాబానా?
జై దుర్గా ఫ్లవర్ మార్ట్ స్టాల్.
ఏ వ్యాపారం ఏం లేదు, అంత చల్లగానే ఉంది ఈ సంవత్సరం.
ఇగో స్టేట్ కూర్చున్నాడు. చల్లగా ఉంది కదా ఈ సంవత్సరం, వ్యాపారం లేదు దీపాలు.
ఏ ఫెయిల్, దీపావళి ఫెయిల్.
అవును, ఢిల్లీలో కూడా మా
గణేష్లకు అమ్మింది మంచిగా. గణేష్ పండుగకు వంద నూట ఇరవై నూట యాభై దాకా అమ్మింది.
గణేష్ పండుగ పోయింది.
ఈ దసరా కూడా మంచిగానే అమ్మింది. నవరాత్రులకు డెబ్బై వంద అమ్మింది.
అదే
దీపావళి ఖచ్చితంగా మంచి వంద మీద అమ్ముతాం అనుకున్నాం.
అదే
అంత నష్టమే ఉంది దీపావళి.
దీపావళి నష్టం ఉంది
నలభై నుంచి యాభై అరవై అమ్ముతున్నాం. ఏం మిగులుతాయి? ఏం మిగిలాయి? రైతులకు మిగిలైనా మాకు కూడా కమిషన్ ఏం రాదు.
మా కూడా కరెక్ట్.
ఈ సంవత్సరం ఫెయిల్ అయింది దీపావళి, ఫెయిల్ అయింది దీపావళి పండుగ ఫెయిల్ అయింది ఈ సంవత్సరం. రైతు వ్యాపారం ఏం లేదు, చాలా డల్ ఉంది అంత దళ.
అన్ని హండ్రెడ్ రూపీస్. ఇది డెకరేషన్ లోపల ఎంటర్ అవుతున్నాయి. ఇక్కడ లోపల మొత్తం డెకరేషన్, ఇది టోటల్ గా డెకరేషన్ మొత్తం. ఇది వేరే సైడ్, ఇది చూస్తారు కదా, మొత్తం డెకరేషన్ ప్రజెంట్ మార్కెట్ లో
ఇటు ఇవన్నీ కూడా హండ్రెడ్ కదా.
అంతా డెకరేషన్. ఇగో ట్వంటీ ట్వంటీ థర్టీ రూపీస్ ఇది కట్ట ఇట్లా ఉంటుంది ఇది ప్రజెంట్ చూస్తారు కదా. ఇగో అన్ని ఇట్లా వంద రూపాయలు ఈచ్ వన్, మొత్తం డెకరేషన్. సెంటు గులాబీ కదా ఇది. ఇగో సెంటు గులాబీ త్రీ హండ్రెడ్ రూపీస్ కేజీ అంటే ఈ రోజు ప్రైస్ పంతొమ్మిది తారీఖు. చూస్తారు కదా, లాస్ట్ డే ఈరోజు మూడు వందల రూపాయల kilo wholesale three hundred rupees K G Gudimalkapur. చూస్తారుగా three hundred rupees KG అంటే మార్కెట్లో ప్రైస్ పెరిగినాయి, కొన్ని కొన్నిటి పెరిగినాయి, కొన్నిటి తగ్గినాయి. చూస్తారుగా ఎయిటీ రూపీస్ కేజీ అంటే హోల్సేల్లో ఈ రోజు ప్రైస్ చూస్తారు కదా, పంతొమ్మిది తారీఖు లాస్ట్ డే ఈరోజు ఎయిటీ రూపీస్ కేజీ అంట ప్రజెంట్. ఇక వన్ ట్వంటీ రూపీస్ కేజీ అంటే ప్రజెంట్ ఈ రోజు price one twenty rupees K G wholesale Gudimalkapur. Last day కదా ప్రజెంట్ మార్కెట్లో జనాలు ఫుల్ ఉన్నారు. చూస్తారు ఎక్కడైనా పబ్లిక్ ఉంది ప్రజెంట్. చూస్తారుగా లాస్ట్ డే పంతొమ్మిది తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు.
నిన్న బుల్ హాస్టల్ తెచ్చిండు అట్లానే ఎలా పని.
ఇగో చేస్తారుగా జనాలు డచ్చ డచ్ ఉన్నారు. పంతొమ్మిది తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు ప్రజెంట్ లాస్ట్ డే రోజు పబ్లిక్ చూడండి ఎట్లున్నారు. ఇక గులాబీ వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంటే ఈ రోజు ప్రైస్ చూస్తారు కదా, one fifty rupees K G wholesale లో.
ఇగో సెంటు గులాబీ త్రీ హండ్రెడ్ రూపీస్ నడుస్తుంది ప్రజెంట్. ఇది చూస్తుగా రేట్లు చూద్దాము. అన్న, ఇది ఎట్లనే ఎట్లా నడుస్తుంది? ఇగో ఎయిటీ రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో ఈ రోజు ప్రైస్ ఎనభై రూపాయల కిలో ప్రజెంట్. చూస్తారు కదా, eighty rupees K G. One fifty rupees K G అంట ప్రజెంట్ ఈ రోజు ప్రైస్. చూస్తారు కదా, గుడిమల్కాపూర్లో నూట యాభై రూపాయల kilo wholesale one fifty rupees K G, one fifty rupees K G wholesale present. ఇది చూస్తారుగా హండ్రెడ్ రూపీస్ కేజీ అంట ప్రజెంట్ గుడిమల్కాపూర్లో ఈ రోజు ప్రైస్ పంతొమ్మిది తారీఖు. చూస్తారుగా hundred rupees K G present, hundred rupees K G నడుస్తుంది ప్రజెంట్. ఇక జనాలు చూస్తారుగా డచ్ డచ్ ఉన్నారు. లాస్ట్ డే కదా ప్రజెంట్, జనాలు బాగా పెరిగారు. Morning early morning four o'clock నుంచి వచ్చారు జనాలు మార్కెట్ లో. చూస్తారు కదా ఎట్టున్నారు మార్కెట్ లో జనాలు చూస్తారు కదా, ఫుల్ ఉన్నారు. Two hundred rupees KG గుడిమల్కాపూర్లో two hundred rupees KG dosa అంట రెండు వందల రూపాయల kilo wholesale present two hundred rupees K G. చూస్తారు కదా జనాలు మార్నింగ్ టైంలో సిక్స్ అవుతుంది, ఆరు అవుతుంది మార్నింగ్ ప్రజెంట్. జనాలు చూడరు మార్కెట్లో చూస్తారు కదా, సిక్స్ అవుతుంది ఆరు. చూస్తారుగా two hundred twelve hundred rupees K G అంట, పన్నెండు వందల రూపాయల kilo wholesale twelve hundred rupees K G అంట హోల్సేల్ గుడిమల్కాపూర్లో ఈ రోజు ప్రైస్. హండ్రెడ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్ గుడిమల్కాపూర్లో ప్రైస్ ప్రజెంట్. ఇది అది కూడా రెండు వందలా? ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్. రేటు పెరిగింది ఈ రోజు ప్రజెంట్.
ఏరా ఏరా దేరా దోసో దోసో ఏరా దోసో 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 ఏరా ఏరా ఏరా.
దోశ వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట wholesale. One fifty rupees K G అంట హోల్సేల్. చూస్తారు నూట యాభై రూపాయల kilo present. One thirty one thirty ఇస్తా అంటారు present. One thirty rupees K G ఇస్తా అంటారు. నూట యాభై చెప్తే వన్ థర్టీ ఇస్తారు ప్రజెంట్. చూస్తారుగా గుడిమల్కాపూర్ వంద రూపాయల కిలో అంటే చూస్తారుగా హండ్రెడ్ రూపీస్ కేజీ హోల్సేల్ ఇది ప్రజెంట్ గుడిమల్కాపూర్ hundred rupees K G wholesale. One thirty rupees K G అంట.
సరే అడిగినాం.
వైట్ చేప చూస్తారుగా వన్ థర్టీ రూపీస్ కేజీ అంట హోల్సేల్ ప్రజెంట్.
బీస్ కిలో కవర్ మీద పట్టే.
చూస్తారుగా వన్ థర్టీ రూపీస్ కేజీ అంట హోల్సేల్ గుడిమల్కాపూర్లో ప్రజెంట్ వన్ థర్టీ కేజీ. నువ్వు చెప్పు రేటు చెప్పు. నూట ముప్పై నూట ముప్పై అంట ప్రజెంట్. చూస్తారుగా one thirty rupees K G wholesale Gudimalkapur.
One thirty one thirty K G one thirty.
రూపీస్ కేజీ అంట present two twenty rupees K G present first quality. రెండు వందల ఇరవై రూపాయల కిలో అంట హోల్సేల్. ఈ రోజు ప్రైస్ పంతొమ్మిది తారీఖు చూస్తారు కదా, పదో నెల two twenty rupees K G present. చూస్తారుగా white milk అంట టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట. వైట్ మిల్క్ చామంతి చూస్తారు కదా, టూ హండ్రెడ్ రూపీస్ కేజీ ఈ రోజు ప్రైస్ పంతొమ్మిది తారీఖు. ఇక మొగర చూస్తారుగా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కేజీ నడుస్తుంది ప్రజెంట్ గుడిమల్కాపూర్లో ఈ రోజు ప్రైస్ పంతొమ్మిది తారీఖు లాస్ట్ డే ఈ రోజు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట ప్రజెంట్. ఎనిమిది వందల రూపాయల కిలో హోల్సేల్ గుడిమల్కాపూర్. చూస్తారుగా హండ్రెడ్ రూపీస్ కేజీ అంట ప్రజెంట్ గుడిమల్కాపూర్లో ఈ రోజు ప్రైస్ చూస్తారుగా హండ్రెడ్ రూపీస్ కేజీ ప్రజెంట్ పంతొమ్మిది తారీఖు ఈ రోజు. చాలా మంది ఉన్నారు, దశ అడ్డస్ ఉంది మార్కెట్ ప్రజెంట్ చూస్తారు కదా, ఫుల్ ఉన్నారు. మార్నింగ్ సిక్స్ టెన్ అవుతుంది. హండ్రెడ్ కి ఎయిట్ పీస్ అంట ప్రజెంట్ హోల్సేల్ ప్రైస్ ఇది. హండ్రెడ్ కి ఎయిట్ పీస్ గుడిమల్కాపూర్లో. గుడిమల్కాపూర్లో సిక్స్టీ రూపీస్ ఈచ్ వన్ ఒక లడి అరవై రూపాయలు present sixty rupees each one చూస్తారు కదా, అరవై రూపాయలు. చూస్తారుగా ఫస్ట్ క్వాలిటీ ఉంది ప్రజెంట్ అరవై రూపాయలు వన్ ట్వంటీ రూపీస్ కేజీ అంట. చూస్తారుగా ఫస్ట్ క్వాలిటీ ఫ్రెష్గా ఉంది, one twenty rupees K G present నూట ఇరవై రూపాయల కిలో హోల్సేల్. ఇవి చూస్తారు కదా టూ ట్వంటీ రూపీస్ అంట ఇట్లా మూర. ఇక two twenty rupees each one ఇది ప్రజెంట్ గుడిమల్కాపూర్లో. ఇదేమో టూ హండ్రెడ్ రూపీస్కి ఇట్లా చూస్తారుగా గుడిమల్కాపూర్లో టూ హండ్రెడ్ రూపీస్ ఇది ఇట్లా అమ్ముతారు ప్రజెంట్ ఇది. వన్ ట్వంటీ రూపీస్కి టెన్ పీస్ అంట చూస్తారు కదా, వన్ ట్వంటీకి టెన్ పీసెస్ గుడిమల్కాపూర్లో వన్ ట్వంటీకి నూట ఇరవై రూపాయలకు పది పీసులు వస్తాయి. Ten piece one twenty rupees. Hundred rupees నడుస్తుంది ఈచ్ వన్ కట్ట. ఈచ్ వన్ ఒకటి hundred rupees, each one hundred rupees. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ ఈచ్ వన్ చూస్తారు కదా. వైట్ ఏమో టూ హండ్రెడ్ రూపీస్ నడుస్తుంది ఈచ్ వన్ కట్ట టూ హండ్రెడ్ రూపీస్. ఇది చూస్తారుగా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కన్నా ఎనిమిది వందల రూపాయల కిలో కనకాంబరాలు ఈ రోజు ప్రైస్ పంతొమ్మిది తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కేజీ కనకాంబరాలు గుడిమల్కాపూర్ ప్రైస్ చూస్తారుగా.
జనాలు మార్కెట్లో ఆరంభం అవుతుంది. ఇగో చూస్తారుగా థర్టీ రూపీస్ కేజీ పోతుంది ప్రజెంట్. ఈ రోజు కూడా థర్టీ రూపీస్, ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా థర్టీ రూపీస్ కేజీ పోతుంది ఇది హోల్సేల్ లో గుడిమల్కాపూర్ లో. లిల్లీ హండ్రెడ్ రూపీస్ కేజీ పోతుంది ఇది గుడిమల్కాపూర్ లో. వేరే షాప్ లో ప్రైస్ ఇది హండ్రెడ్ రూపీస్ కేజీ పోతుంది ప్రజెంట్.
అది అడుగు.
వంద రూపాయల కిలో పోతుంది ప్రజెంట్. వంద లిల్లీ. చామంతి త్రీ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో. ఫస్ట్ క్వాలిటీ చూస్తారు కదా గుడిమల్కాపూర్ లో మూడు వందల యాభై రూపాయల kilo, three fifty rupees K G wholesale లో ఈరోజు ప్రైస్ గుడిమల్కాపూర్. పంతొమ్మిది తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు. పబ్లిక్ జనాలు ఎర్లీ మార్నింగ్ నుంచి వస్తున్నారు, ఫోర్ ఓ క్లాక్ నుంచి చూస్తారు. రష్ అటాచ్ ఉంది మార్నింగ్. ఎక్కడ చూసిన జనాలే. లాస్ట్ డే కదా ఈరోజు ప్రైస్ మార్కెట్. చూస్తారుగా మార్నింగ్ సిక్స్ ట్వంటీ అవుతుంది ప్రజెంట్ టైం. గుడిమల్కాపూర్లో జనాలు చూడండి, లాస్ట్ డే ప్రజెంట్ ఎక్కువ పబ్లిక్. ఫోర్ ఫోర్ వెల్వెట్ చూస్తారు కదా, సిక్స్టీ రూపీస్ కేజీ ఇస్తారు ప్రజెంట్. ఇగో సిక్స్టీ రూపీస్ కేజీ వెల్వెట్ చూస్తారుగా ఈ రోజు ప్రైస్ గుడిమల్కాపూర్లో సిక్స్టీ రూపీస్ కేజీ ఈ రోజు ప్రైస్. ఇవి చూస్తారుగా first quality present hundred rupees K G నడుస్తుంది ప్రజెంట్ గుడిమల్కాపూర్లో హండ్రెడ్ రూపీస్ కేజీ నడుస్తుంది. ఇగో ఇది కూడా హండ్రెడ్ రూపీస్ కేజీ నడుస్తుంది ఫస్ట్ క్వాలిటీ ప్రజెంట్ గుడిమల్కాపూర్లో ఈ రోజు ప్రైస్. పంతొమ్మిది తారీఖు లాస్ట్ డే ఈ రోజు దీపావళి చూస్తారు కదా. చూస్తారు కదా white three fifty rupees K G అంట హోల్సేల్ లో గుడిమల్కాపూర్లో. దీని రేటే ఎక్కువ ఉంది ప్రజెంట్ మార్కెట్లో. Three fifty rupees K G wholesale చూస్తారు కదా, three fifty K three fifty rupees K G wholesale. ఇక చూస్తారు కదా త్రీ ఫిఫ్టీ రూపీస్ కేజీ అంటే హోల్సేల్ ప్రజెంట్ మార్కెట్లో దీని రేట్ ఎక్కువ, వైట్ మిల్క్ ఇదే రేట్ ఎక్కువ ఉన్నది. Three fifty rupees K G wholesale లో గుడిమల్కాపూర్లో హోల్సేల్ ప్రైస్ ఈ రోజు. చూస్తారుగా గుడిమల్కాపూర్లో మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది ప్రజెంట్. జనాలు చూడండి చూస్తారుగా సిక్స్ థర్టీ మార్నింగ్ గుడిమల్కాపూర్లో. ఇంకా బండ్లలో లోడ్ వచ్చింది, ఇంకా ఖాళీ కాలేదు ప్రజెంట్. మీకు సాయంత్రం వరకు కూడా దొరుకుతాయి పువ్వులు, మూడు నాలుగు గంటల వరకు కూడా దొరుకుతాయి. కావాలనుకుంటే వచ్చి తీసుకుపోవచ్చు గుడిమల్కాపూర్లో. చూస్తారుగా
మళ్ళీ ఇక్కడ నుండి చామంతి చూద్దాం, చామంతి కూడా తీసుకున్నాం.
చూస్తారుగా చాలా లోడ్లు వచ్చినాయి, ఇంకా ఖాళీ కాదు ప్రజెంట్. మార్నింగ్ చూస్తారుగా మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది ప్రజెంట్. చూడండి మార్నింగ్ చూడండి జనాలు. చూస్తారుగా వన్ ట్వంటీ రూపీస్ కేజీ అంటే హోల్సేల్లో గుడిమల్కాపూర్లో ప్రైస్ నూట ఇరవై రూపాయల కిలో పోతుంది. వన్ ట్వంటీ రూపీస్ కేజీ పోతుంది హోల్సేల్. రుద్రాక్ష అంటారు, రుద్రాక్ష. పబ్లిక్ లో వీడియో చేయలేం ప్రజెంట్. మార్కెట్ లో జనాలు ఎక్కువ చూస్తారు కదా, రష్ అటాచ్ ఉన్నారు పబ్లిక్. లాస్ట్ డే కదా ప్రజెంట్. చూడండి ఫుల్ ఉన్నది పబ్లిక్ మార్కెట్ గుడిమల్కాపూర్లో చూస్తారు కదా.
లోటస్ పూలు చూస్తారుగా ట్వంటీ రూపీస్ ఈచ్ నడుస్తుంది ప్రజెంట్ మార్కెట్లో. ఈ రోజు కూడా ప్రైస్ అదే one twenty rupees K G, one twenty rupees. ఇది twenty rupees each one, twenty rupees each one నడుస్తుంది. ఇది each one twenty five rupees నడుస్తుంది. చూస్తారుగా ఇది హండ్రెడ్ రూపీస్ అంట. ఇది ఫోర్ వస్తాయి ప్రజెంట్ హండ్రెడ్ రూపీస్. చూస్తారుగా ఫిఫ్టీ రూపీస్ ఈచ్ వన్ కట్టా. ఇది ఫిఫ్టీ రూపీస్ ఈచ్ వన్ గుడిమల్కాపూర్ ఈ రోజు ప్రైస్ పంతొమ్మిది తారీఖు. చూస్తారుగా టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంటే ప్రజెంట్ ఈ రోజు ప్రైస్ మార్కెట్లో two hundred rupees K G wholesale. చూస్తారుగా ఈ రోజు కూడా టూ హండ్రెడ్ రూపీస్ కేజీ నడుస్తుంది. ఇది mix two hundred rupees K G. ఇలా సింగిల్ పువ్వులు అంటే హండ్రెడ్ టూ హండ్రెడ్, అది కూడా సింగిల్ కలర్ కావాలంట. ఇగో అక్కడ ఉన్న single colour two hundred rupees K G present. అవి ఏదైనా కలర్ తీసుకోండి ప్రజెంట్ టూ హండ్రెడ్. ఈ రోజు కూడా అదే నడుస్తుంది. ఇట్లా మిక్స్ కూడా two hundred rupees K G present. చూస్తారుగా ఈ రోజు కూడా price two hundred rupees K G నడుస్తుంది. దీంట్లో సింగిల్ కావాలంటే కూడా టూ హండ్రెడ్ రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్ ప్రైస్ ఇవి. పంతొమ్మిది తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు మార్కెట్. చూస్తారుగా మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది ప్రజెంట్. జనాలు ఎట్లున్నారో చూస్తారుగా. ఇదిగో మొత్తం లోటస్ ట్వంటీ రూపీస్ తీసుకుని నడుస్తుంది ప్రజెంట్. రోడ్ ఖాళీ అవుతుంది. ఇంకా చాలా పూలు వస్తున్నాయి మార్కెట్లోకి. లాస్ట్ వరకు ఉన్నాయి లారీలు. మీకు సాయంత్రం వరకు దొరుకుతాయి పువ్వులు, రావచ్చు తీసుకెళ్ళచ్చు సాయంత్రం వరకు కూడా. చూస్తారుగా మన పువ్వులు ఉన్నాయి ప్రజెంట్. ఇంకా వస్తున్నాయి లోడు. మీకు సాయంత్రం వరకు ఐదు గంటల వరకు కూడా పూలు దొరుకుతాయి ఈరోజు. ఐదు ఆరు గంటల వరకు కూడా దొరుకుతాయి. Early morning four ఓ clock నుంచి మార్నింగ్ నైట్ నుంచి స్టార్ట్ అయిపోయింది మార్కెట్. చూస్తారు కదా చాలా మంది జనాలు, రష్ ఎట్లున్నది, డచ్ డచ్ ఉంది పబ్లిక్ మార్కెట్లో. ఎక్కడ చూసినా పబ్లిక్ ఉంది ప్రజెంట్ ఈరోజు మార్కెట్లో. చూస్తారు ఈ రోజు కూడా ఫిఫ్టీ రూపీస్ కేజీ నడుస్తుంది హోల్సేల్ లా. గుడిమల్కాపూర్లో ఫిఫ్టీ రూపీస్ కేజీ ప్రజెంట్.
నాకు చూస్తారు కదా, టెన్ టెన్ రూపీస్ కి ఫోర్ అంట గుడిమల్కాపూర్. టెన్ రూపీస్ కి ఫోర్ ఇవి చూస్తారు గుడిమల్కాపూర్.
हमारे
ఇవి చూస్తారుగా వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక కట్ట ప్రజెంట్. ఇది one fifty rupees each one కట్ట చూస్తారు కదా గుడిమల్కాపూర్. చూస్తారు కదా, ఇవి కట్టలు హండ్రెడ్ రూపీస్ నడుస్తుంది present. Hundred rupees each one కట్ట. ఏ కలర్ అని కావాలంటే మేము ఆ కలర్ తీసుకోవచ్చు, హండ్రెడ్ రూపీస్.
लावा वीडियो निकाल रहे कमरा घर।
ఇగో ఇది కూడా వంద రూపాయలు ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ కట్ట ఒకటి చూస్తారు కదా గుడిమల్కాపూర్లో ప్రజెంట్. ఇది చూస్తారుగా వీడియో దగ్గర కూడా రెండు వందల రూపాయల నుంచి మీకు మూడు వేలు నాలుగు వేలు వరకు ఉన్నాయి హారాలు. ఇట్లా డిజైన్స్ ఉన్నాయి ప్రజెంట్ గుడిమల్కాపూర్లో. వచ్చి ఆర్డర్ మీద కూడా చేసుకోపోవచ్చు. మీకు కావాలంటే ఇట్లా హారాలు కలిగి ఉంటాయి, అలాగే నచ్చింది తీసుకోపోవచ్చు. కావాలంటే ఆర్డర్ మీద కూడా చేసిస్తారు వీళ్ళు, ఏ ఏ డిజైన్లో కావాలన్నారు. చూస్తారు కదా అన్ని హారాలు లోపల గుడిమల్కాపూర్లో స్ట్రేట్ వస్తాయి గేట్ లోపల నుంచి లాస్ట్ ఉన్నాయి ఇవి షాపులు లోపలికి. గుడిమల్కాపూర్లో ఇట్లా సైజులు ఉంటాయి, మీకు ఏ సైజు కావాలంటే అది సైజు. చాలా పెద్దదంటే కూడా దొరుకుతుంది. ఇది కొంచెం సన్నగా ఉంది, పెద్దగా ఉంది కానీ సన్నగా ఉంది. దీంట్లో మీకు చాలా పెద్దదంటే కూడా దొరుకుతుంది. యాభై వేలు అరవై వేలు లక్ష రూపాయల వరకు ఉన్నాయి హారాలు. చూస్తారు కదా సైజు బట్టి ఎంత సైజు కావాలంటే కూడా ఇస్తారు వీళ్ళు ప్రజెంట్. గుడిమల్కాపూర్లో హారాలు చూస్తారు కదా, రెండు వందల రూపాయలు టూ హండ్రెడ్ రూపీస్ అంటే ఇట్లా మీకు లోపల చిన్న సైజు నుంచి రెండు వందల రూపాయల నుంచి పదివేలు యాభై వేల హారాలు కూడా ఉంటాయి, లక్ష రూపాయల హారాలు కూడా ఉంటుంది. సైజ్ బట్టి మీకు ఏ డిజైన్లో కావాలన్నా ఆ డిజైన్లో చేసిస్తారు ఆర్డర్ మీద. ఇవి రెండు వందల రూపాయలు టూ ఫిఫ్టీ రూపీస్ అంట ఇది చూస్తారుగా గుడిమల్కాపూర్లో.
ये है
ఇది సెవెన్ హండ్రెడ్ రూపీస్ అంట ఇట్లా మీకు. సో చాలా ఉన్నాయి, రెండు వందల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు ఉంది మీకు హారం. ఎంత సైజ్ అంటే అంత సైజ్ పెద్దగా చేసిస్తారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఏ డిజైన్లు అంటే ఆ డిజైన్లో చేసిస్తారు. ఓకేనా, ఆర్డర్ మీద గుడిమల్కాపూర్లో లోపల వస్తాయి, ఇంటర్లో చక్కగా వస్తాయి, అన్ని హారాల షాపులు ఉన్నాయి చూస్తారు కదా.
बोलो भैया।
వచ్చి హారాల సైజ్ చేసుకొని తీసుకుపోవచ్చు కావాలనుకుంటే. రూపీస్ ఒక బోకే. ఇందులో కూడా ఫస్ట్ క్వాలిటీ ఉంది, first quality two hundred rupees present బోకేలు గుడిమల్కాపూర్లో ఈరోజు పంతొమ్మిది తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు. హండ్రెడ్ రూపీస్ ప్రజెంట్. ఇవి ఫస్ట్ క్వాలిటీ ఉన్నాయి. సెకండ్ క్వాలిటీ అంటే వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ కూడా దొరుకుతుంది మీకు. ఇది ఫస్ట్ క్వాలిటీ ఉంది, టూ హండ్రెడ్ రూపీస్ ఉంది ప్రజెంట్ మార్కెట్లో చూస్తారుగా. ట్వంటీ రూపీస్ నడుస్తుంది ప్రజెంట్. అప్పటిది ఇప్పటిది ఒకటే రేటు, ట్వంటీ రూపీస్ నడుస్తుంది ప్రజెంట్ గుడిమల్కాపూర్లో. ఇవి డెకరేషన్ కట్ట ఇలా కట్టలు ఉన్నాయి, ట్వంటీ రూపీస్ ఈచ్ వన్.
कितने बने मामा?
చూస్తారు కదా ఫస్ట్ క్వాలిటీ వీళ్ళ దగ్గర ప్రజెంట్ ఒక వేరే షాప్ కొత్తది, నిన్నటి కాదు ఇది. ఇక్కడ టూ ఎయిటీ అంట ప్రజెంట్ చూస్తారు కదా, ఇది ఫస్ట్ క్వాలిటీ ఉన్నది వీళ్ళ దగ్గర టూ ఎయిటీ రూపీస్ అంటే చెప్తారు గుడిమల్కాపూర్లో. మనం వేరే షాప్కి వచ్చాము, నిన్నటి షాప్ ఇట్లా ఫ్లేవర్స్ ఉన్నాయి, two eighty rupees each one. ఒక ఇట్లా చూస్తారా, ఏదైనా కలర్ తీసుకుంటే టూ ఎయిటీ రూపీస్.
ఇలా టూ ఎయిటీ రూపీస్ గుడిమల్కాపూర్. ఇవి సెకండ్ క్వాలిటీ ఉన్నాయి ప్రజెంట్. టూ హండ్రెడ్ రూపీస్ చెప్తారు ప్రజెంట్. ఏదైనా కావాలి టూ హండ్రెడ్ రూపీస్. ఇట్లా ఓకే, టూ హండ్రెడ్ రూపీస్ ఏదైనా తీసుకోండి. టూ రెండు వందల రూపాయలు ఒకటి, టూ హండ్రెడ్ రూపీస్ ఒకటి. ఆ లిల్లీ కూడా టూ హండ్రెడ్ రూపీస్ నడుస్తుంది ప్రజెంట్. ఈ లిల్లీ కూడా టూ హండ్రెడ్ రూపీస్ నడుస్తుంది. ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్. ఏదైనా తీసుకొని టూ హండ్రెడ్ రూపీస్ నడుస్తుంది ప్రజెంట్ గుడిమల్కాపూర్లో చూస్తారుగా. గుడిమల్కాపూర్ టూ హండ్రెడ్ రూపీస్ ఒకటి. ఇక ఇట్లా each one two hundred rupees. ఇది సెకండ్ క్వాలిటీ కనిపిస్తుంది. ఇలా ఫస్ట్ క్వాలిటీ ఏమో త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఉంటుంది. ఇది సెకండ్ క్వాలిటీ ఏమో టూ హండ్రెడ్ రూపీస్ నడుస్తుంది. మీకు ఇలా ఫస్ట్ క్వాలిటీ ఏమో త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు ఉంటుంది ఇది. ఓకే చూస్తారుగా, ఇది two hundred rupees second quality. Fifty rupees each నడుస్తుంది ప్రజెంట్. అప్పటిది ఇప్పుడు ఒకటే rate fifty rupees each one. ఇది కూడా ఫిఫ్టీ రూపీస్, ఇది కూడా fifty rupees each one. First quality ఉన్నది present two fifty rupees each one. ఇట్లా చూస్తాగా ఏదైనా కలర్ తీసుకోండి మీరు, two fifty rupees first quality. ఇగో టూ ఫిఫ్టీ రూపీస్ ఇట్లా బోకెల్. ఇక ఇక ఇది ట్వంటీ రూపీస్ ఈచ్ వన్. గుడిమల్కాపూర్లో లోపల వస్తే ఇట్లా మొత్తం ఫ్లవర్ షాప్లు ఉన్నాయి, బ్రదర్స్ ఫ్లవర్ షాప్. ఇట్లా లోపల అన్ని డెకరేషన్స్ మొత్తం. ఇది ఈ గలీలో వస్తే మొత్తం డెకరేషన్ మొత్తం చూస్తారుగా. చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు కావాలంటే ఇక్కడ కూడా వచ్చి తీసుకోవచ్చు మార్కెట్లో. ఫిఫ్టీ రూపీస్ ప్రజెంట్. ఇవి చూస్తారుగా ఫిఫ్టీ రూపీస్ ఈచ్ వన్. ఇది కూడా ఫిఫ్టీ రూపీస్ ఈచ్ వన్ అంట ప్రజెంట్. చూస్తారుగా ఇట్లా కట్టలు ఉన్నాయి. వన్ హండ్రెడ్ రూపీస్ ఇట్లా నడుస్తుంది. Hundred rupees one fifty rupees నడుస్తుంది క్వాలిటీని బట్టి రేట్లు చూస్తారుగా. ఇవి హండ్రెడ్ రూపీస్ ఒక కట్ట హోల్సేల్. అది అంత హోల్సేల్ ప్రైస్, రిటైల్ కాదు, అంత హోల్సేల్. ఏంటంటే వంద రూపాయలకు ఒక కట్ట ఇది. Hundred rupees, hundred rupees each one. చూస్తారుగా కట్టలు హండ్రెడ్ రూపీస్ ఈచ్ వన్. కిట్నా ఇగో అన్ని వంద రూపాయలు ఉన్నాయి ఇవి చూస్తారుగా. అన్ని వంద రూపాయలు, hundred rupees each one, hundred rupees each one. ఇక చూస్తారుగా బ్లోలో మొత్తం ఇట్లా మార్కెట్ లో జగలేదని ఇట్లా లోపల మార్కెట్ లో బ్యాక్ సైడ్ ఇట్లా అన్ని పువ్వులు, బంతి పువ్వులు అమ్ముతున్నారు. ఇట్లా వచ్చి తీసుకోవచ్చు, సాయంత్రం వరకు ఉంటుంది మార్కెట్ ఓపెన్. చూస్తారుగా.
చూస్తారుగా గుడిమల్కాపూర్లో ఇట్లా పొలాలలో బండ్లు తీసుకొచ్చి పువ్వులు అమ్ముతున్నారు ప్రజెంట్. కావాలనుకుంటే సాయంత్రం వరకు ఉంటుంది మార్కెట్, వచ్చి తీసుకెళ్ళచ్చు. ఇంకా చాలా పూలు వస్తుంది మార్కెట్లోకి. అరవై యాభై ఇట్లా నడుస్తుంది ప్రజెంట్. టైం దిగిందంటే ఇంకా రేటు కూడా తగ్గుతుంది, నలభై రూపాయలు కూడా వస్తుంది అప్పటిదాకా. ప్రజెంట్ వచ్చి తీసుకుపోవచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు. ఓన్లీ లాస్ట్ డే కదా ఈరోజు దీపావళి. చూస్తారు ఎంతమంది జనాలు ఉన్నారు మొత్తం. ఇగో ఇట్లా అంతా మొత్తం ఫుల్ జనాలు ఉన్నారు, రష్ ఉన్నారు. చూస్తారుగా మార్కెట్లో ఈ గేట్ నుంచి ఫస్ట్ గేట్ ఇది.